బాల్యాది అవస్థాసు చ మనోవాక్కాయ కర్మభిః జ్ఞానతః అజ్ఞానతశ్చ స్వతః పరప్రేరణయా చ కృతానాం పాపానాం అపనోదనార్థం గంగావాలుకాభిः సప్తర్షిమండలపర్యంతం
సప్తర్షిమండలపర్యంతం
తిలైః సూర్యమండలపర్యంతం
సూర్యమండలపర్యంతం
యవైః గ్రహమండలపర్యంతం
గ్రహమండలపర్యంతం
మాషైః ధ్రువమండలపర్యంతం
ధ్రువమండలపర్యంతం
వృషలోమభిः నక్షత్రమండలపర్యంతం
నక్షత్రమండలపర్యంతం
కృతరాశేః వర్షసహస్రావసానే ఏకైక వాలుక తిల యవ మాష లోమ అపకర్షణ క్రమేణ సర్వరాశి అపకర్షణ అన్వితకాలే బ్రహ్మలోకే నివాససిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అత్తోర్యామ అతిరాత్ర బృహత్పక్ష వాజపేయ పుండరీక రాజసూయ అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్త్యర్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం ఏకవింశతి కులోత్తారణ ద్వారా నిత్య నిరతిశయ ఆనంద విష్ణు సాయుజ్య ప్రాప్త్యర్థం శ్రీ పాంచరాత్ర దివ్యాగమోక్త ప్రకారేణ
ప్రకారేణ
శ్రీ సీతారామ
Sri seeta
కళ్యాణ మహోత్సవాంగం
మహోత్సవాంగం
షోడశ మహాదాన
షోడశ మహాదాన అంతర్వర్తి అలంకృత సహిరణ్యోదక
అంతర్వర్తి సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం
కన్యా మహాదానం
ఆచార్య శ్రీహస్తేన
ఆచార్య శ్రీహస్తేన
కారయిష్యే.
కారయిష్యే.
భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి.
అత్యంత వైభవోపేతమైనటువంటి సంకల్పాన్ని, మహాసంకల్పాన్ని మనం విన్నాం. తిలలు, మాసములు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాలో చెప్పారు. తిలలు సూర్యమండలం వరకు మనం భూమిపై నుంచి వేసుకుంటూ వెళితే ఎన్ని నువ్వులు అక్కడ వరకు వెళ్ళే వరకు వెదజల్లబడతాయో అంతకాలము మేము ఉత్తమ లోకాల్లో, అంటే సీతారాముల యొక్క పద సన్నిధిలో మేము ఉండాలి అనేటువంటి సంకల్పాన్ని మనం చెప్పుకున్నాం. తిలలు, మాసములు ఇవన్నీ కూడా చెప్పబడ్డ ఏవి గ్రహముల దగ్గరికి వెళ్తాయి, ఏవి ఉత్తమమైనటువంటి దివ్య గ్రహముల దగ్గరికి వెళ్తాయి, చక్కగా మహాసంకల్పంలో వివరిస్తారు.
విష్ణవే తుభ్యం బ్రహ్మలోక
కన్యా కనక సంపన్న కనకా భవతే యుతాం దాస్యామి తుభ్యం బ్రహ్మలోక జిగీషయా అని చెప్పి
ఇమాం కన్యాం ప్రదాస్యామి ధర్మకామార్థ సిద్ధయే.
ధర్మ కామార్థ సిద్ధి కోసం
శ్రీమద్దాశరథే రామ లోక కళ్యాణదాయిని అయోనిజాం జానకీం త్వం గృహాణ రఘునందన ఇయం సీతా మమ సుతా సహ ధర్మచరీతమా ప్రతీచ్ఛతైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా.
సీతారాముల యొక్క కళ్యాణ సమయంలో జనక మహారాజు చెప్పినటువంటి ఆ శ్లోకమే అది మహామంత్రమై ఇంటింట ప్రతి కళ్యాణంలో మారుమోగుతూ ఉంటుంది.
ఓం దేవస్య త్వా సవితుః ప్రథమేశ్వినోర్బాహుభ్యాం రాజాత్వా వరుణో నయతు దేవి దక్షిణేऽగ్నయే హిరణ్యం పయోధాత్రే మయో మహ్యమస్తు ప్రతిగ్రహీత్రే క ఇదం కస్మా అదాత్ కామః కామాయ కామో దాతా కామః ప్రతిగ్రహీతా కామదో సముద్యమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషా తే కామదక్షిణా
డ్రోన్ మామూలు కాదు అసలు. 5,000 అడిగిండు. వీడియోస్ అంటే 5,000 అడిగిండు. అన్న నాకు అన్ని లేవు, 1000 ఇస్తా అంటే, అన్న నా దగ్గర ఉన్నది మ్యాజిక్ 3 ప్రో, నువ్వు చూడు, తెచ్చుకో, నీకు డ్రోన్ ఇస్తా ఇవ్వాలి
సుముహూర్తోऽस्तु భవంతో మహాభూమిర్వస్తు భవానికే పృథివ్యం భువనాని చతుర్దశ తస్మాదస్య ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే. సర్వసస్యాశ్రయా భూమిర్వరాహేణ సముద్ధృతా అనంతసస్య వరదా అతశాంతిం ప్రయచ్చ మే.
130 కదా, 20 to 30 అంటే
సాలగ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాదతశాంతిం ప్రయచ్చ మే.
మనం 9కి స్టార్ట్ చేస్తేనే ఏదైనా బయటికి పోయి తిందాం ఏదో ఒకటి.
ఫలం మనోరథ ఫలం ప్రదదాతి సదా నృణాం తస్మాదస్య ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే. ఇదం షోడశ మహాదానాంతర్గత కన్యాదానాఖ్య మహాదానం ఆగతాయ రామచంద్రాయ వరాయ లోకే ప్రజాతః ప్రకర్మభ్యః ప్రతిపాదయామి.
బ్రో మొక్కేటోళ్ళ ఇట్లా డివోషనల్ ఫీల్ అయ్యేటోళ్ళు వాళ్ళ అక్కడ ఫుటేజ్ రాదు.
లోకే ప్రజాతః ప్రకర్మభ్యః ప్రతిపాదయామి. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయా విధేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రీం రసరోమ మహారాజవర్మణ పుత్ర పౌత్రీం జనక మహారాజవర్మణ పుత్రీం ఆంగీరస ఆయాస్య గౌతమత్రయా విధేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవాం నిమివంశ సముద్భూతా నిమివంశ సముద్భవాం చంద్రవంశ సుమధ్యమాం సీతామహాలక్ష్మీనామ్నీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం ఇమాం కన్యాం వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మణో నత్రే అజ మహారాజవర్మణ పౌత్రాయ దశరథ మహారాజవర్మణ పుత్రాయ వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ ఇక్ష్వాకుకులనాథాయ సూర్యవంశసముద్భవాయ యజుర్వేద వినీతాయ శ్రీ కోదండరామస్వామినే మహావిష్ణుస్వరూపాయ వరాయ దాస్యామి. కన్యాదాన ముహూర్తస్తు ముహూర్తోస్తు భవంతు
కన్యాదాన మహోత్సవాన్ని సీతారాముల యొక్క వివాహ వేళ వీక్షించాం. షోడశ మహాదానాల్లో అత్యంత శ్రేష్టమైంది కన్యాదానం. ఎందుకంటే ఉభయ వంశాలను వృద్ధి చేసేటువంటిది. అందుకే సీతమ్మ వారు ఉభయ కులానందిని, దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం అని చెప్పి 21 తరములను తరింపజేసేటువంటి కన్యాదాన ఫలాన్ని మనం అందరం కూడా యజమానులుగా పొందుతూ ఉన్నాము. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, ధరావరద గోవింద, మేదినీ వరద గోవింద, గోవింద గోవింద గోవింద. తెరసల్లా పెట్టి సీతారాముల మధ్య దివ్య అనుబంధాన్ని పెంచుతూ ఉన్నారు.
Sri Rama ప్రతిపాదయత్యధిగతం దిష్ట్యావధూభ్యస్వయం కృత్వాత్మానమమాతరక్షితితలే యోసౌ చతుర్థా హరిః. సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన. Sri Rama సహ సీతయా ఉతవహే వైవాహికే సాక్షిణి దత్వా చాహుతి పంచకం నిజకరైః సౌవర్ణభూషాంచితైః లాజైర్హోమ సమర్పణం పరిణయస్థానే సమారోపణం. సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
కౌసల్యాసుతపోషణం వనధనుర్వేదాంగ సంపాదనం సద్విద్యాచరణం బలాతిబలయోర్మైత్రీ రఘుస్వామినః మారీచాదిసుబాహు సైన్యదళనం యజ్ఞే మునే పాలనం సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. राज्ञा परिपालनाय विपिनं श्रीरामचन्द्राकृतिः गत्वा लक्ष्मणजानकी परिवृतो हत्वा च लङ्काधिपम् प्राप्यायोध्य मदोपुरीं पावनयुतः पट्टाभिषिक्तः परम् सीताराघवयोर्विवाहसमये कुर्यात् सदा मङ्गलम्। रत्नाञ्चितमेखलां कटितटे हारांश्च कण्ठे वहन् दिव्यरत्नकिरीटशोभिशिखरैः देवादिभिर्वन्दितः सीतेशस्तुरसज्जनावनकरो रामावतारो हरिः सीताराघवयोर्विवाहसमये कुर्यात् सदा मङ्गलम्। श्रीरङ्गे गरुडाचले कलिगिरौ वल्लिर्दधाति किंशुके। साकेते मधुरान्ध्रफुल्लविपिने श्रीचित्रकूटे।